జగన్ గారు bail మీద ఉండబట్టి దాదాపు ఎన్ని సంవత్సరాలు అవుతూ ఉంది, ఇంకా arrest అవుతారా కారా, ఇంకా విచారణ ఎక్కడి వరకు వచ్చిందనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమణి గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
మేడం, జగన్మోహన్ రెడ్డి గారు ఈ bail మీద ఉండబట్టి దాదాపు ఎన్ని సంవత్సరాలు అవుతూ ఉంది, ఇప్పుడు ఏదైతే కేసులో ఉన్నారో ఆ కేసు విచారణ ఇంకా ఎక్కడి వరకు వచ్చింది, సో దా ఫైనల్గా జగన్మోహన్ రెడ్డి గారు arrest అవుతారనుకోవచ్చా లేదనుకోవచ్చా?
ఇవాళకి పుష్కర కాలం అయింది, అంటే పన్నెండేళ్ళు.
ఉమ్.
అసలు చరిత్రలో ఎవరన్నా అలా ఉన్నారా లేదా మనకు తెలియదు. ఇంకా డిశ్చార్జ్ పిటిషన్ల దశలోనే ఉంది.
ఉమ్.
మీరు కనుక చూసుకున్నారంటే ఇప్పటికి ఆరుగురు జడ్జీలు బదిలీలు అయ్యారు. అంటే తీర్పు ఇద్దాం అనుకునే టైంలో వాళ్ళకి బదిలీలు వస్తాయి, లేకపోతే వేరే బెంచ్కి వేసేస్తారు. అట్లా జరిగింది.
ఉమ్.
తర్వాత చాలామంది అసలు కేసులు కొట్టేయాలని కోర్టుకు వెళ్ళారు. దాల్మియా సిమెంట్ వాళ్ళది పెండింగ్లో ఉన్నట్టుంది. ఇట్లా ఈ కేసులో ఇన్వాల్వ్ అయిన వాళ్ళందరూ కూడా వ్యాన్ పిక్ వ్యాన్ పిక్ కూడా కోర్టుకు వెళ్ళింది. వ్యాన్ పిక్ది ఆల్రెడీ కొట్టేసినట్టున్నారు. అంటే సాక్షులు కూడా మీకు మారిపో ఇప్పుడు ఇప్పుడు అప్పుడు సాక్షులు ఇప్పుడు ఉన్నారా లేదా ఎవడికి తెలుసు?
ఉమ్.
ఇంకా అసలు విచారణ ఎక్కడా? డిశ్చార్జ్ పిటిషన్స్ దశలోనే ఉంటే ఎప్పుడు దాన్ని విచారిస్తారు, ఎప్పుడు సాక్షుల్ని విచారిస్తారు, ఎప్పుడు కేసులోకి వెళ్తారు, కేసు ఎప్పటికి తేలుతుంది, ఇవన్నీ జరిగే పనులా? అంటే ఇవాళ యాక్చువల్గా అతను ఒక సమావేశం పెట్టుకున్నారు మొత్తం అందరితోటి, అంటే వైసీపీకి సంబంధించిన క్యాడర్ తోటి. ఈయన రెండు వేల పన్నెండు మేలో మేలో అనుకుంటా arrest అయ్యారు ఆయన, మే ఇరవై ఏడు.
ఉమ్.
సో రెండు వేల పదమూడు సెప్టెంబర్ ఇరవై నాలుగున రిలీజ్ అయ్యి ఆయన జైలు నుంచి, అంటే పదహారు నెలల తర్వాత ఊరేగింపుగా ఇంటికి వెళ్ళాడు. అంటే ఆయన ఉద్దేశం ఏంటంటే, నేను పదహారు నెలలు జైల్లో ఉన్నాను, ఈ పదహారు నెలలు జైల్లో ఉండగా ఒక చెల్లెలు బకరా అయింది, షర్మిల అనే చెల్లెలు బకరా అయింది అన్నగారి కోసం.
ఉమ్.
ఆవిడ పాదయాత్ర చేసి మూడు వేల కిలోమీటర్ల పై చిలుకు. ఎవడైనా తెలివైన వాడైతే, నిజంగా ఆవిడకి తెలివి లేదు నన్ను అడిగితే, షర్మిలకి తెలివి ఉండుంటే ఆవిడ ఏం చేసేది? వైఎస్ జగన్మోహన్ రెడ్డి కోసం పాదయాత్ర చేయటం ఎందుకు? నేను వైఎస్ రాజశేఖర రెడ్డి వారసురాల్ని, మా అన్న తప్పు చేసి జైల్లో ఉన్నాడు, అక్రమాస్తుల కేసులో arrest అయ్యాడు, కాబట్టి నన్ను ముఖ్యమంత్రిగా చేయండి, నన్ను ఎమ్మెల్యేగా ఎన్నుకుని నన్ను ముఖ్యమంత్రిని చేయండి అని అడుగుంటే కళ్ళు మూసుకుని ఆవిడ ముఖ్యమంత్రి అయ్యేది. ఇవాళ రాష్ట్రానికి నీ దరిద్రాలు ఉండేవి కాదు.
ఉమ్.
అవునా? అక్కడ ఆవిడ అన్నగారిని నమ్మింది. అన్నగారిని నమ్మాక ఏం జరిగింది అందరికీ తెలుసు.
అన్నగారు ఎలా బయటికి పంపించేశారు, అన్నగారు ఒక రాజ్యసభ సీటు కూడా ఎలా ఇవ్వలేదు, తర్వాత చెల్లెలతోటి లేదు ఒక కుటుంబంలో ఒకళ్ళే రాజకీయాల్లో ఉండాలి అని చెప్పటం కావచ్చు. ఇన్ని జరిగాక ఇవాళ సెప్టెంబర్ ఇరవై నాలుగున పుష్కర కాలం అయ్యాక ఈ సమావేశంలో ఏం చెప్పబోతున్నారంటే, అంటే తను ఫర్దర్గా నేను రాజీనామా చేసేస్తాను ఎమ్మెల్యేగా, అందరు ఎమ్మెల్యేలు ఎంపీలు రాజీనామా చేసేయండి, చేసేసాక నేను ఎంపీగా పోటీ చేస్తాను కడప నుంచి అని ఆల్రెడీ చెప్పారు, చెప్తారు. భారతీరెడ్డి రాజకీయాల్లోకి ఎంట్రీ ఇస్తారు. ఇచ్చాక ఆవిడ పులివెందుల నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేస్తారు. ఆవిడ పులివెందుల నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేస్తే అవినాష్ రెడ్డి ఏమవుతారు కడప నుంచి మరి ఎంపీగా ఆయన రిజైన్ చేస్తే అంటే, సజ్జల స్థానంలో అవినాష్ రెడ్డికి పార్టీ పగ్గాలు ఇస్తారు. ఇవన్నీ జరిగితే షర్మిల చూస్తూ ఊరుకుంటారా? ఆ రోజు షర్మిలని ఏమన్నారు జగన్మోహన్ రెడ్డి, నీ రిమోటు చంద్రబాబు నాయుడు చేతిలో ఉంది అన్నారు. ఆవిడ రిమోట్ చంద్రబాబు నాయుడు గారి చేతిలో ఉంటే షర్మిల ఏమన్నారు, నా రిమోట్ చంద్రబాబు నాయుడు గారి చేతిలో ఉంటే నీ రిమోట్ భారతీరెడ్డి చేతిలో ఉందా అని అడిగింది ఆవిడ. అంటే ఇవాళ ఎందుకు గుర్తు చేస్తున్నామంటే, ఇవాళ ఇవాళ కాదు, మొదటి నుంచి పార్టీ పగ్గాలు కావచ్చు, పార్టీ అంతా కూడా పనితీరు అంతా కూడా భారతీరెడ్డి కనుసన్నల్లో సాగింది. అందుకని భారతీరెడ్డి ఇవాళ రాజకీయాల్లోకి వచ్చినా కొత్తగా జరగబోయేది ఏమీ లేదు. ఆవిడ ఆల్రెడీ అడ్మినిస్ట్రేటర్గా ఆవిడ పా ఇది సాక్షిలో ఉన్నారు, సాక్షి మీడియాలో ఉన్నారు, ఆ తర్వాత భారతీ సిమెంట్స్లో ఉన్నారు, అన్నింటిలో ఉన్నారు. సో ఇది పక్కకు పెడితే ఇవాళ మీరు కనుక ఇంతవరకు జరిగింది చూసుకుంటే, ఇందాక మనం చెప్పుకున్నట్టు వాన్ పిక్ సుప్రీంకోర్టుకు వెళ్ళి సుప్రీంకోర్టు నుంచి హైకోర్టుకు వచ్చి వీళ్ళే దాఖలు చేసిన రిట్ పిటిషన్ని హైకోర్టు కొట్టేసింది. అదేవిధంగా మీకు ఇందాక చెప్పాను నేను, దాల్మియా సిమెంట్ దాఖలు చేసిన పిటిషన్ ఇంకా హైకోర్టులో పెండింగ్లో ఉంది. అయితే Sandur power company limited, Carmel Asia holdings private limited, తర్వాత సరస్వతి పవర్ అండ్ ఇండస్ట్రీ ఇండస్ట్రీస్తో పాటు ఇంకా వేరే వాళ్ళకి చెందిన కంపెనీల వ్యవహారాల్లో చాలా ఉల్లంఘనలు చేశారు వీళ్ళు. ఇవన్నీ కూడా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేటు, తర్వాత ఆదాయ పన్ను శాఖ, రిజిస్ట్రార్ ఆఫ్ కంపెనీస్ రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో ఉన్నందున వాటిపై చర్యలు తీసుకోవాలని ఆయా విచారణ సంస్థల్ని కోరామని, ఈ కేసులో తమ దర్యాప్తు పూర్తయిందని హడావిడిగా సిబిఐ దాఖలు చేసిన మెమోతో జగన్ను సిబిఐ కోర్టు bail మంజూరు చేసింది అప్పట్లో. అయితే జగన్ అక్రమాస్తుల కేసులో హైకోర్టు ఆదేశాల మేరకు సిబిఐ ఏం చేసింది, రెండు వేల పన్నెండులో ఎఫ్ఐఆర్ నమోదు చేసి దర్యాప్తు చేపట్టింది, ఇందాక మనం చెప్పుకుంది. అయితే ఇందులో రెండు వేల పదమూడు నుంచి పదకొండు అభియోగ పత్రాలు దాఖలు చేసింది. దీంతోపాటు ఈడీ మరో తొమ్మిది అభియోగ పత్రాలు నమోదు చేసింది.
సో రెండు వేల పదమూడు నుంచి దాఖలైన జగన్ అక్రమాస్తుల కేసుల్లోని డిశ్చార్జ్ పిటిషన్లు ఇప్పటి వరకు కూడా ఏడుగురు న్యాయమూర్తులు, మనం ఆరే అనుకున్నాం, విచారణ చేపట్టాక అవి పూర్తి కాకముందే ప్రతి వాళ్ళు బదిలీ అయిపోయారు. ప్రస్తుతం ఎనిమిదవ న్యాయమూర్తి డాక్టర్ టి రఘురాం వాదనలు వింటున్నారట. సో ఈ కేసుల్లో దాదాపు నూట ముప్పైకి పైగా డిశ్చార్జ్ పిటిషన్లు దాఖలు చేయడంతో విచారణలో తీవ్ర జాప్యం ఏర్పడింది అంటున్నారు. అందువల్ల కేసు మళ్ళా ప్రతిసారి మొదటికి వస్తుంది. ఈ నేపథ్యంలో ఏం జరిగింది, అశ్విని కుమార్ ఉపాధ్యాయ కేసులో ఎమ్మెల్యేలు ఎంపీలపై ఉన్న కేసులు సత్వర విచారణ చేయాలని చెప్పి సుప్రీంకోర్టులో మళ్ళా ప్రత్యేక ధర్మాసనం ఏర్పాటయ్యి ఈ అంశాన్ని సుమోటో పిటిషన్గా వాళ్ళు స్వీకరించారు. అయితే సుమోటో పిటిషన్ మీద విచారించిన హైకోర్టు రెండు నెలల్లో విచారణ పూర్తి చేయాలంటూ సిబిఐ కోర్టుకి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ పదిహేను ఉత్తర్వులు జారీ చేసింది. ఈ గడువు ఉల్లంఘన పది ఫిబ్రవరి పదిహేనుతో ముగియనుంటే విచారణ పూర్తి కాలేదని సుమారు పదమూడు వేల పేజీల పత్రాలను పరిశీలించాల్సి ఉన్నందున మరికొంత సమయం కావాలని జనవరి ముప్పైన హైకోర్టుకి సిబిఐ కోర్టు న్యాయమూర్తి లేఖ రాశారు. సో ఈ లేఖపై విచారించిన హైకోర్టు ఏం చేసిందిట, మొత్తానికి డిశ్చార్జ్ పిటిషన్పై తేల్చడానికి రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ ముప్పై తేదీ వరకు గడువు ఇచ్చింది. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ పంతొమ్మిదిన రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన నలభై ఏడు మంది జిల్లా జడ్జీల బదిలీల్లో భాగంగా సిబిఐ కోర్టు న్యాయమూర్తి కూడా రమేష్ బాబు గారు బదిలీ అయ్యారు. సో అనారోగ్య కారణాలతో తీర్పును సిద్ధం చేయలేకపోయినట్లు సిబిఐ కోర్టు న్యాయమూర్తి హైకోర్టుకు లేఖ రాశారు. దీంతో డిశ్చార్జ్ పిటిషన్ మీద విచారణ మళ్ళీ మొదటికొచ్చి మళ్ళా రోజువారీ విచారణ కొనసాగుతోంది. సో రెడ్డొచ్చి మొదలాడు ఈ కేసులన్నీ. అంటే ఇక్కడ అసలు ఏం జరుగుతోంది, ఎందుకు జడ్జీలు బదిలీ అవుతున్నారు, ఈ జడ్జి కూడా ఎందుకు అనారోగ్య కారణాల వల్ల మేము అసలు ఈ కేసు విచారణ చేయలేకపోయామని చెప్పారు అనే దానికి వివరణ ఎవరిస్తారు, ఎవరివ్వాలి? సో ఇది జగన్మోహన్ రెడ్డి పన్నెండేళ్ల ప్రస్థానం.
Thank you madam.
Thank you.